పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని పోచారం గ్రామంలో ప్రవీణ్ సింగ్ ఆధ్వర్యంలో హనుమాన్ మందిరంలో అయోధ్యలో రామ్లాలా బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఘనంగా హనుమాన్ మందిరంలో పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రపంచం, భారతదేశం, రాష్ట్రాలు, జిల్లాలు, గ్రామాల్లో అంతా రామమయం, జగమంతా రామమయం అనే నినాదం తప్ప ఇంకా ఏదీ వినిపిస్తలేదు. గాన కచేరీ బృందం జడల రమేష్ ఆధ్వర్యంలో గాన భజన కార్యక్రమాన్ని నిర్వహించాము. భారతదేశ ప్రజలు ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ ఫలితమే ఈ రామ మందిర నిర్మాణం. దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ప్రపంచ దేశాలు గర్వపడే విధంగా ప్రపంచంలో మూడో వింతగా అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించారు. జనవరి ఇరవై రెండున రామ్లాలా బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేసి గర్భగుడిలో కొలువు తీర్చారు. పోచారం గ్రామంలో రాజకీయాలకు అతీతంగా యువత ముందుకు వచ్చి రాముల వారి అక్షింతలు ఇంటింటికి పంచారు. ఈ రోజు పోచారం గ్రామ ప్రజల సమక్షంలో రాముల వారికి మా కుటుంబ సభ్యులతో హనుమాన్ మందిరంలో ఘనంగా పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించి అన్నదాన కార్యక్రమం నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో పోచారం సర్పంచ్ జగన్, ఉప సర్పంచ్ రాజు, ఎంపీటీసీ మమత భిక్షపతి, మాజీ ఎంపీటీసీ రామరాజు, ప్రవీణ్ సింగ్, వారి కుటుంబ సభ్యులు, గ్రామ యువత, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఈరోజు మనకు నెరవేరింది. మన మహత్కరమైనటువంటి వ్యక్తి అయినటువంటి నరేంద్ర మోడీ గారి చేతుల మీద రాముడికి అలా ఒక రామ మందిరం నిర్మించడం జరిగింది. ఎప్పటిలాగే ఎప్పుడూ జరగని కళ ఈసారి జరిగింది. ప్రతిసారి సాటర్డేను సండే రావాలని కోరుకుంటారు, కానీ ఈసారి మాత్రం ప్రతి ఒక్కరు సండే రోజు మండే ఎప్పుడు వస్తుందని ఎదురు చూసిండ్రు. అది శ్రీరామ వారి యొక్క గుడి ఆరంభోత్సవం కార్యక్రమం గురించి. ఈ ఐదు వందల ఏళ్ల తర్వాత ఈరోజు మన రాష్ట్ర ప్రధానమంత్రి చేతుల మీదుగా రాముడు వారికి ఒక ఇల్లు అనగా ఒక గుడి నిర్మించారు. దాని సందర్భంగా ఈ రోజు మన గ్రామంలో మనం అందరం కలిసి ఒక మహత్కరమైన కార్యాన్ని చేజార్చుకోకుండా అందరం దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకున్నాం. ఇందులో భాగంగా మనం మంచిగా అన్నదాన కార్యక్రమం చేసుకున్నాం. మీరు అందరం భక్తితో శ్రీరాముల వారిని పూజించుకున్నాం. దీనికి మనందరం మన గ్రామ ప్రజలు, మన సర్పంచ్ గారు, మన ఎంపీటీసీ గారు, మనందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మేము వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సాయంత్రం మీ ఇళ్లలో మీరు ఐదు దీపాంతాలు వెలిగించి మరి అలాగే ఇంకో ఐదు దీపాంతాలను మన గ్రామ పంచాయతీ వద్ద మైసమ్మ గుడి ముంగట వెలిగించి అక్కడ మనం ఒక బాణసంచా పేల్చి మన సంతోషాన్ని వ్యక్తం చేసి ఈ రోజు దీపావళి కార్యక్రమం లాగా దీపావళిని రెండో దీపావళిని ఈరోజు జరుపుకోవాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా పోచారం గ్రామంలో మరి ఆ రాముని నామస్మరణ గానస్మరణ చేయడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి పోచారం గ్రామ ప్రజలకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు అవకాశం ఇస్తేనే కదా ఇక్కడ మనం రాముని నామస్మరణ కానీ గానస్మరణ చేయడం జరిగింది. రాముడు అంటే అంటే ధర్మానికి ప్రతీక రాముడు, అంటే ధర్మం అంటేనే రాముడు, న్యాయం అంటేనే రాముడు. అలాగే మరి రాముడు ఒక దేవుడే కాదు, మానవాళికి ఆదర్శప్రాయుడు. రాముడు చూసి అందరు కూడా మనం ప్రతి విషయం కూడా కుటుంబంలో తల్లిదండ్రులను ఎట్లా చూసుకోవాలి, తండ్రి మాట జవదాటకుండా ఉండాలని, అలాగే భార్యను ఎట్లా చూసుకోవాలి, అన్నదమ్ముల విలువలు బాధ్యతలు ఎలాంటివన్నీ కూడా మనం రాముణ్ణి ఆదర్శంగా తీసుకొని నేర్చుకున్నవే. అందుకే రాముడు దేవుడే కాదు, ఒక పుణ్య పురుషుడు. అటువంటి రాముడు నడియాడిన నేల అయోధ్యలో ఈరోజు ఆ బాలరాముడు కొలువు తీరడం అనేది లోకానికి చాలా ఆనందకరమైన విషయం. అందుకని ముఖ్యంగా ఈరోజు మమ్మల్ని ఇక్కడికి పిలిపించి మరి గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్. మరి ఈరోజు అన్న ప్రవీణ్ సింగ్ అన్న ఈ కార్యక్రమానికి అంటే మన ఈ గానం గాన కచేరీకి తన ఆర్థిక సాయం అందించాడు. అలాగే ఈరోజు మనం తీసుకున్నటువంటి ప్రసా ప్రసాదం భోజనాలు కూడా అన్న ఏర్పాటు చేయడం జరిగింది. అన్నకు అన్న కుటుంబం అందరికీ కూడా మరి ఆ కోదండరాముడు నిండు దీవెనలు ఎలా వెళ్ళ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై శ్రీరామ్, జై బలో రాజా రామచంద్ర భగవానికి, జై బలో సీతా మాతాకి, జై బలో పవన సుత వీర హనుమానికి. Thank you.